ఫ్రెండ్స్, ముందుగా ఛానల్ అయితే SUBSCRIBE చేసుకోండి. ఎనీవే, బిగ్ బాస్ సీజన్ 8 అయితే తొందరలో రాబోతుంది. అందరికీ టైం పాస్ అయితే కాబోతుంది. అందులో కంటెస్టెంట్స్ లిస్ట్ లీక్ అయింది. ముందుగా అయితే శివ, అలాగే తేజు అమర్. లాస్ట్ సీజన్లో అమర్ అయితే గట్టి పోటీనే ఇచ్చాడు కదా, మరి ఈసారి తేజు అయితే అలా గెలవబోతుందా లేదా అని అయితే చూడాలి. ఎనీవే, ఇంకో కంటెస్టెంట్ వచ్చి ఇంద్రనీల్. ఇంద్రనీల్ సీరియల్ యాక్టర్, చక్రవాకం సీరియల్లో అలాగే మొగల్ రేకులు సీరియల్లో బాగా ఫేమస్ ఉన్న ఇంద్రనీల్ గారు కూడా ఈసారి ఇందులో కంటెస్టెంట్ చేయబోతున్నారు. అలాగే యాంకర్ నిఖిల్, యాంకర్తోనే పాటు నేను బిగ్ బాస్లో కూడా కంటెంట్ చేయగలను అన్నట్టు వచ్చారు యాంకర్ నిఖిల్. ఇక్కడ వరకు అయితే లిస్ట్ అయితే లీక్ అయింది. అలాగే కుమారి ఆంటీ కూడా వస్తుందంటున్నారు. అలాగే హీరో రాజ్ తరుణ్, వీళ్ళంతా అయితే ఈసారి బిగ్ బాస్ సీజన్ 8లో కంటెస్టెంట్లుగా పాల్గొనబోతున్నారు అని అయితే సమాచారం అయితే అందుతుంది. అలాగే యాంకర్ వింధ్య కూడా ఈ పార్టిసిపేట్ చేయబోతుంది బిగ్ బాస్ సీజన్ 8లో. ఎనివే, వీళ్ళందరిలో వస్తారు అని చెప్పి అయితే సమాచారం ఉంది. అలాగే ప్రభాకర్ కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఎంతమంది వస్తారో తెలియదు, కానీ వీళ్ళందరి లిస్ట్ అయితే కంటెస్టెంట్లో ఉన్నారు అని చెప్పి అయితే సమాచారం బాగా వస్తుంది, వైరల్ అవుతుంది కదా. ఎనీవే, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి, వీడియో లైక్ చేయండి.